నెల 27 నుండి ప్రారంభం కానున్నటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి హైదరాబాద్ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి 46వ సామూహిక వినాయక ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు నగర మేయర్ గారు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అధికారులందరితోటి సమీక్ష నిర్వహించడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వం పక్షాన చేస్తూ ఉన్నాం. ప్రజల సహకారము, నిర్వాహకుల సహకారం అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్య వర్షాల వల్ల, ఇతరత్ర కారణాల వల్ల కొన్ని ప్రమాదాలు జరిగి మనం చూస్తూ ఉన్నాం, కొన్ని ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. అటువంటిది జరగకుండా విద్యుత్ శాఖ సూచనలు కావచ్చు, పోలీస్ శాఖ వారి యొక్క సహకారం తీసుకొని జిహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక తయారు చేసింది. కాబట్టి భక్తులు కానీ, నిర్వాహకులు కానీ, ప్రజలు సహకరించండి. ఈ గణేష్ ఉత్సవము హైదరాబాద్ శోభను పెంచే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉత్సవాల్లో దేశమంతా కూడా ఆకర్షింపబడే విధంగా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం ఉచిత విద్యుత్తును కూడా మండపాలకు ఇస్తూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరాన్ని కూడా కంటిన్యూ చేస్తూ అన్ని రకాల సౌకర్యాలు కలుగజేయడానికి నిధులకు ఎటువంటి కొరత లేకుండా ఏర్పాటు చేస్తోంది. కానీ ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, అదేవిధంగా భక్తులు, మంటపాల నిర్వాహకులు, ముఖ్యంగా విగ్రహాలు ఏర్పాటు చేస్తున్న వాళ్ళంతా కొన్ని ప్రభుత్వ సూచనలు, అవి ఆదేశాలుగా భావించకుండా కొంత సూచనలను తీసుకున్నట్టయితే ఎవరికీ ఇబ్బంది లేకుండా, ధార్మికత్వము, అదేవిధంగా ఒక భక్తికి సంబంధించినప్పుడు మనం ఇతరులకు ఇబ్బంది కలుగజేసేటువంటి పరిస్థితి ఉండద్దు. కాబట్టి ఆ దిశలో అందరూ సహకరించమని రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోరుతా ఉన్నాం.
సార్, ఈ మధ్య కాలంలో
ఇది జరగద్దు, మంచిది, మనం భక్తి ఇతరులకు ఇబ్బంది కలగదని ఇప్పుడే విశ్వ హిందూ పరిషత్ తరఫున వాళ్ళు కూడా కోరుతా ఉన్నారు. నిర్వాహకులకు వాళ్ళ పక్షాన కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి అదేవిధంగా ఆగమానికి సంబంధించి కావచ్చు, నిమజ్జనానికి సంబంధించి కావచ్చు, మళ్ళీ 9 రోజుల పూజకు సంబంధించి మూడు ప్రక్రియలలో భక్తి పారవశ్యము, పూజ, పునస్కారం ఉండాలి తప్ప ఇతరులకు అసౌకర్యము, ఇబ్బంది కలిగే విధంగా ఉండొద్దని భాగ్యనగర సమితి వాళ్ళు స్పష్టంగా వాళ్ళే కొన్ని సూచనలు కోరినారు మీ ముందే.
అంటే ఆగమంకి ఏమైనా
అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, భాగ్యనగర్, బాలానగర్, ఖైరతాబాద్ అన్ని నిర్వాహకులు కూడా వాళ్ళ ఆ విధమైనటువంటి ఆలోచన వాళ్ళకే ఉంది కాబట్టి నిర్వాహకులకు వాళ్ళు తప్పకుండా తగిన సూచనలు, సలహాలు చెప్తారని ఆకాంక్షిస్తాం. ఎవరిక్కడ బాధ్యత అనడానికి జిహెచ్ఎంసీ తరఫున మేయర్ గారు, కమిషనర్ గారు ఒక సమన్వయంతోటి ఒక పుస్తకాన్ని కూడా రిలీజ్ చేసినారు. ప్రతి మంటప నిర్వాహకుడు కానీ లేదా అధికారులు అందరి దగ్గర ఉంటాయి. దయచేసి ప్రస్తుతం జరుగుతున్నటువంటి వర్షాల దృష్ట్యా విద్యుత్తుకు సంబంధించిన విషయంలో అత్యంత ప్రాధాన్యతగా అప్రమత్తంగా ఉండమని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా విజ్ఞప్తి చేస్తాను ప్రభుత్వం పక్షాన.